ఓం sai ram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి, ఈ కొత్త సంవత్సరంని ఆహ్వానించి ఈ పండ్ల బుట్టను తాకు, నీకు ఒక మంచి శుభవార్త అయితే నీ చెవిన పడుతుందని మనకు బాబాగారు ఒక మంచి సందేశాన్ని చెప్పడానికి మన ముందుకు వచ్చారనమాట. ఇలా మనకు సాయి ఎందుకు చెప్తున్నారు అని మనం బాబా మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులు, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు, ఎన్నెన్నో కలతలు నన్ను వేధించినా సరే నేనెప్పుడు నేను నిందించలేదు బాబా అని నా ముందు నువ్వు అడుగుతున్నావు కదా. నీవు పెట్టే ఈ జీవిత పరీక్షలో నన్ను గెలిపించినా ఓడించినా నేను ఎప్పుడూ చింతించను బాబా. నేను మనసారా కోరేది ఒకటే, నా మనసు అలజడి తొలగించి మనశ్శాంతిని సదా ప్రసాదించు అని నా ముందు ఎప్పుడు నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు. ఈ కొత్త సంవత్సరానికి నువ్వు అనుకున్న కలలు, నువ్వు అనుకున్న కోరికలు ఏవైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నాపై నమ్మకంతో నేను చెప్పే ఈ మాటలను పూర్తిగా విను. నీ మనసు కలత చెందినప్పుడు, మీరు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చొని ఎప్పుడు నా సచ్చరిత్రను చదవండి. నా సచ్చరిత్ర పఠనం ఎన్ ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మీకు సహాయపడుతుందని నేను మీకు ఎప్పుడూ చెప్తుంటాను, హామీ కూడా ఇస్తున్నాను. నా మాటలపై నమ్మకం ఉంచండి. మీరెక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే మీ చర్యలన్నీ ఎప్పుడు నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుంచుకోండి. నేను సర్వంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాణ్ణి. నా యందు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. మీరు ఎప్పుడూ బాధపడుతూ ఉన్నారు, ఎప్పుడు నాకు ఈ కష్టాలు తొలగిపోతాయని. ఖచ్చితంగా ఈ జనవరి ఒకటి నుంచి నువ్వు అనుకున్న పనులు ఏవైనా సరే ఆటంకాలు లేకుండా అన్నీ జరిపిస్తాను. నువ్వు వీలైతే ఒకసారి నా షిరిడి దర్శనానికి వచ్చి వెళ్ళు, నీకు అంతా మంచి జరుగుతుంది. ఒకవేళ వీలు కాకపోయినా సరే నీకు అనుకూలమైన రోజులు వచ్చినప్పుడు అప్పు చేసి రాకూడదు. ఖచ్చితంగా నీకు అనుకూలమైన రోజులు వచ్చినప్పుడు నా ప్రవేశ దర్శనానికి నిన్ను ఎప్పుడు ఆహ్వానిస్తాను. నేనే నిన్ను షిరిడీకి తీసుకెళ్తాను. నా చేతులతో ఖచ్చితంగా నిన్ను షిరిడీ దాకా తీసుకెళ్తానని నీకు నేను మాట ఇస్తున్నాను.
ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది కదా. అది ఎప్పుడు ఎలా జారిపోతుందో ఎవరికి తెలీదు. అందుకే ఎవరి మీద ఎక్కువ ఆశలను పెంచుకోకుండా ఉండడమే చాలా మంచిది. ఎవరైనా పరమనిందకు పాల్పడితే నిన్ను బాధ పెట్టిన వారవుతారు. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడొద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా సరే అసలు స్పందించకు. ఆ మాటలు నీకేం గుచ్చుకోవు కదా. ఎవరు చేసిన పాపానికి వాళ్ళే ఫలితం అనుభవిస్తారు. ఒకవేళ నువ్వు చేసిన పాపానికి నువ్వే ఆ కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. ఇంకొకరు అనుభవించరు కదా. ఇదే ఆనంద మార్గం అవుతుంది. గెలుపు ఓటమి ఏది పడితే అది లేవాల్సింది నువ్వే. బాధని భరించాల్సింది కూడా నువ్వే. ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని నువ్వు పట్టించుకోవద్దు. ఎప్పుడు నేను ఒకటి చెప్తూనే ఉంటాను, ఏ పని అయినా ప్రారంభించేటప్పుడు ఆ పనిలో నిమగ్నమై ఆ పనిపై ధ్యాస పెట్టి చేసినట్లయితే ఏ పని అయినా ఆటంకం లేకుండా సవ్యంగా జరుగుతుంది. అలా కాకుండా నువ్వు చేసే పనిని చేసుకుంటూ ఉండి వేరొకరి పనిపై నువ్వు దృష్టి పెడితే ఆ పని చేసింటే బాగుండు, నేను అలా వెళ్ళింటే ఆ మార్గంలో వెళ్ళింటే బాగుండు అని నువ్వు అపోహపడి నీ పనులను నువ్వు సవ్యంగా చేసుకోకపోవడం వల్ల నీకు ఆర్థిక నష్టం కలుగుతుంది. నువ్వు నీ పనిలో నిమగ్నమై ఆ పనిపైనే దృష్టి పెట్టి ముందుకు సాగితే కనుక నీకు అన్నీ మంచి లాభాలే. నీకు నొప్పి మరియు ఇబ్బంది కలిగించే వారికి మీరు ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే ఈ విధంగా మీ కర్మను శుభ్రపరచడానికి వారు మీకు సహాయం చేస్తున్నారు మరియు ఇది మీకోసం మోక్ష మార్గాన్ని ముక్తి తెరుస్తుంది. నేనెప్పుడు పైకం రూపంలోనే దక్షిణ కోరుతానని అనుకోవద్దు. మీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుతుంటాను. మీలోని ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించండి. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్య కృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతుష్టి, మృదుత్వం, మృదుభాషణం ఈ లక్షణాలను ఎప్పటికీ పెంచుకోండి. వాటిలో కొంత నాకు దక్షిణగా సమర్పించండి. నిశ్శబ్దంగా ఉండడం అంటే తాను దైవంతో ఉండడం, మౌనంగా ఉండడం అంటే తానే దైవంగా ఉండడం. మొదటిది వాకే మౌనం, రెండవది మనోమౌనం. గడిచిపోయిన మీ జీవితంలో కష్టాలను ఎప్పటికీ గుర్తు చేసుకొని నువ్వు బాధపడద్దు. నీవు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం ఇంకా రెట్టింపు అవుతుందని గుర్తుంచుకో. నా పాలిట నువ్వే దైవమని ఎప్పుడూ నన్నే నువ్వు స్మరిస్తూ ఉన్నావు కదా. అలా ఉన్నప్పుడు నేను నిన్ను నీ చెయ్యి వదిలిపెడతానని నువ్వు ఎలా అనుకుంటున్నావు తల్లి? ఖచ్చితంగా నువ్వు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా నీకు నెరవేరేలా నేను చేస్తాను. నువ్వు అనుకున్న బాధలు, నువ్వు పడిన బాధలన్నీ సరే ఖచ్చితంగా నేను తొలగిస్తాను. శ్రద్ధ సహనంతో నువ్వు ఉండాలి. శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది. అలా కాకుండా నువ్వు అసలు ఓపికతో లేకుండా సహనంతో ఉండకపోతే ఎలా చెప్పు? ఓర్పు ఎప్పటికీ ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు కదా. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కూడా, శ్రద్ధా సహనం ప్రతి మనిషి అలవర్చుకోవాలి అని. శ్రద్ధా సహనం ఉంటేనే మనిషి జీవితంలో ఆటుపోటులను ఎదుర్కొనగలరని. నా సస్వరూపం వైపు మనసును మళ్లించడమే నా సేవ. అది నా నిజమైన భక్తి కూడా. నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటే ఉండే చైతన్యమని అనుభవంతో తెలుసుకున్నప్పుడు కలిగే శుద్ధి స్థితియే జ్ఞానమవుతుంది. ఏ విషయంలోనూ ఎవరితో వితండవాదం చేయొద్దు. అది ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు కదా. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మనకున్న అర్హతను బట్టి మనకు దక్కేది కూడా ఉంటుంది. ఉన్న దానితోనే సంతృప్తి చెందాలి. అలా కాకుండా లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉంటే నీ జీవితం ఇంకా దుర్భయంగా మారుతుంది. మన వైఖరిని బట్టే కష్ట సుఖాలు కలుగుతాయి, అంతే తప్ప వాటినెవరు సృష్టించరు కదా. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాం. నీ దు నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించు. అదే నీకు ఆనందయోగం అవుతుంది. మనసు మర్మం అనేది అంతుబట్టనిది. అదే స్వర్గం, నరకం దేనినైనా సృష్టించగలదు. మనసును తదేక ధ్యానంతో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది. ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా చేసే పనులపై ఏకాగ్రత కూడా లోపిస్తుంది. చేసే పనుల్లో అంకిత భావం లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పుతుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డి పోచలా మారుతుంది. బాబా, నువ్వు ఎప్పుడూ నా నన్ను ఇలా అడుగుతూ ఉంటావు కదా. బాబా, నా శిరస్సును నీ పాదాలపై ఉంచి సాష్టాంగ నమస్కారం చేయుచున్నాను. ఏవి మంచో, ఏది చెడో, నాకేది అవసరమో, ఏవి కాదో నిజంగా నాకేమీ తెలియదు. నాకు ఏది ఇవ్వాలో సర్వజ్ఞుడైన నీకు బాగా తెలుసునని నాకు తెలుసు. నాకు తెలిసింది ఒకటే, జీవితంలో కష్టాలు భరించలేను. దుఃఖాన్ని తట్టుకునే శక్తి నాకు అసలు లేదు. నా జీవితం సుఖంగా గడిచిపోవాలి. నా కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలి. నా సహచరులు, నా మిత్రులు, ఈ సమాజం సామరస్యంతో సుఖజీవనం చేయాలి. ఇలా అనుకోవటమే నాకు తెలుసు. ఇక మంచి నా సర్వ బాధ్యతలు నీవే బాబా. నీ పాదాలకు మొక్కడం నేనెన్నడూ మరవను. తెలిసి తెలియక ఇప్పటి వరకు నేను ఏమి చేసినా సరే అపరాధములన్నిటినీ క్షమించి నన్ను అనుగ్రహించు, నా ప్రార్థన మన్నించు అని ప్రతిరోజు నువ్వు నా ఎదురుగా ఇలా కూర్చొని నీకు వచ్చిన దానితో సంతోషంగా ఉండి ఇలా అడుగుతూ ఉన్నావు. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు అసలు కలత చెందకు, మోసం చేశారని బాధపడకు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖం అయినా సరే అది నీ భగవంతుడు ఇచ్చినదే అని నువ్వు గ్రహించాలి. నా మార్గాన్ని అనుసరించు. నేనెప్పుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉంటాను. నిన్ను నిందించిన వారిని నీవు నిందించకు, ఓర్చుకో. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్నిస్తుంది. నా నామాన్ని జపించి జపించి పక్కకు తప్పుకో. అంతా నేను చూసుకుంటాను కదా. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పక పొందుతావు. నువ్వు ఎప్పుడైనా సరే ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని ఎక్కువగా మాట్లాడకు. ఎదుటివారు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. అహంకారాన్ని విడిచిపెట్టు. కోపతాపాలకు నువ్వు దూరంగా ఉండు. శ్రద్ధ సబూరిలను సమర్పించుకో. ఇదే నిజమైన గురుదక్షిణ. ఎవరికి ఎప్పుడూ భయపడకూడదు. అందరితో ప్రేమగా, గౌరవంగా ఉండాలి. ఆలస్యం అయినా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుందని నువ్వు గ్రహిస్తావు. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం కూడా అవుతుంది. మీరు ఆందోళన ఎప్పుడూ చెందకూడదు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, జరుగుతుందో లేదో, అసలు ఏమో ఏం కథనో అని మీరు ఎప్పుడూ ఆందోళన చెందకుండా ఆ భయాన్ని వదిలి ధైర్యంగా ముందడుగు వేయాలి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. ఈ సాయిని నమ్మిన వారు ఎప్పటికీ ఓడిపోరు. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందకు. ఖచ్చితంగా నీకు వచ్చే సంవత్సరం అంటే ఈ కొత్త సంవత్సరం నుంచి నువ్వు ఏది కోరుకున్నావో అది దానికి మొదటి అడుగు పడబోతుందని, ఇకపై అంతటా నీకు విజయమే అని నువ్వు గుర్తుంచు. తల్లి, నువ్వు ఎప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఏ కష్టం వచ్చినా సరే నన్ను తలుచుకోండి, అంతా నేను చూసుకుంటాను కదా. బాధ మీదైతే అది తీర్చే బాధ్యత నాది. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను.
నేను మీ గురించి మరియు మీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు, ప్రశాంతంగా ఉండండి. నేను మీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరుగుతుంది. నేను నీకు ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా వాగ్దానం చేస్తున్నాను. నాపై నమ్మకంతో ఖచ్చితంగా ఉండు. నువ్వు అనుకున్న పని ఏదైతే సరే, నువ్వు అనుకున్న కోరిక ఏమైనా సరే, అది ఈ కొత్త సంవత్సరం నుంచి నీకు తీరబోతుందని నేను నీకు మాట ఇస్తున్నానని బాబాగారైతే ఈ సందేశం ద్వారా మనకు ఒక మంచి విషయాలను చెప్పారు కదండి. ఖచ్చితంగా మీరు బాబాగారు చెప్పే ఈ మాటలన్నీ మీకు నచ్చింటాయి అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక ఈ సందేశాన్ని మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ ద్వారా చేరుతుంది. అప్పుడు మీరు సందేశాన్ని అందరూ చక్కగా వినొచ్చు అనమాట. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.